Mega అభిమానులు రాజమండ్రికి పోటెత్తారు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన gamechanger ప్రీ రిలీజ్ ఈవెంట్కు భారీగా మెగా ఫ్యాన్స్ తరలివచ్చారు. ఈ కార్యక్రమం కోసం వేమగిరిలో భారీగా ఏర్పాట్లు చేశారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు deputycmpawankalyan రాజమండ్రికి చేరుకున్నారు. ఒకే వేదికపై బాబాయి అబ్బాయిని చూసుకునేందుకు మెగా ఫ్యాన్స్ ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. అతిథులు ఒక్కొక్కరుగా రాజమండ్రికి చేరుకుంటున్నారు. ఇప్పటికే ramcharan, దిల్ రాజు, ఎస్జే సూర్య రాజమండ్రి చేరుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీరామూర్తి లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీరామూర్తి, మెగా అభిమానులైతే రాజమండ్రికి పోటెత్తారు. ఇటు గ్లోబల్ స్టార్ ramcharan నటించిన gamechanger ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే భారీగా మెగా ఫ్యాన్స్ తరలివచ్చారు. ఒకే వేదికపై ఇటు పవన్ కళ్యాణ్ అటు ramcharan చూసేందుకైతే మెగా అభిమానులు అక్కడికి పోటెత్తారని చెప్పవచ్చు. మరి ఎలాంటి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు?
యామిని, రాజమండ్రిలో జరుగుతున్న ఈ gamechanger ఆ ఈవెంట్తో ప్రీ రిలీజ్ తోటి ఇక్కడ ఒక గోదావరి ఉప్పొంగినట్టుగా జనసంద్రంగా మారింది. మెగా అభిమానులు, జన సైనికులు మొత్తం కలిసికట్టుగా మొత్తం రాజమండ్రిని ముంచెత్తినట్టుగా ఇప్పుడు ఇక్కడ సభా వేదిక కనిపిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు 2-3 కిలోమీటర్లు కూడా నడిచి అభిమానులు ఆ వేదిక వద్దకు చేరుకున్న పరిస్థితి కూడా ఉంది. అయినా సమీపానికే పార్కింగ్ ప్రదేశాలు పెట్టినప్పుడు కూడా మొత్తం అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు కూడా ఇంకా మరి కాసేపట్లో సభా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అయినా ఇప్పటికి కూడా జనం, మెగా అభిమానులు కూడా ఇంకా చేరుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, మొత్తం విజువల్స్ చూస్తున్నప్పటికీ మొత్తం జనసంద్రమైన పరిస్థితి ఉంది. ఇక్కడ జాతీయ రహదారి వేమగిరి నుంచి ఇటు బొమ్మూరు వైపు మొత్తం చూస్తుంటే కాలినడకన నడిచి వస్తున్న అభిమానులు, అలాగే జన సైనికులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇప్పుడే జస్ట్ రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగారు. అక్కడి నుంచి ప్రత్యేకంగా కాన్వాయ్లో ఆయన ఇక్కడికి వేమగిరికి చేరుకోబోతున్నారు. ఇక్కడికి రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగిన పవన్ కళ్యాణ్కి జన సైనికులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఆయన కాన్వాయ్ వెంట కూడా జన సైనికులు ర్యాలీగా వస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఎక్కడికక్కడే రోడ్డు పొడవునా కూడా జన సైనికులు అలాగే మహిళలు అక్కడ రోడ్డు బారిన వీడి ఆయనకి స్వాగతం పలుకుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాకతోటి మొత్తం ఈ సినిమా ప్రీ రిలీజ్కి సంబంధించి gamechanger ప్రీ రిలీజ్కి సంబంధించి మొత్తం అతిథులందరూ హాజరైనట్టే. మరి కాసేపట్లో ఇక్కడ కార్యక్రమం కాబోతుంది. ఇప్పుడే మనం చూస్తున్నాం, ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఒక్కొక్కరు అతిథులు ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. జాతీయ రహదారి మీద ఇంకా జన సైనికులు పెద్ద సంఖ్యలో వెళ్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూనే ఉంది. ఎక్కడ చూసినా జనమే కనిపిస్తున్నారు వేదిక వద్ద. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ కాన్వాయ్ ఇటు రాబోతుంది. దీంతో మొత్తం కూడా చాలా మంది రోడ్డు పక్కనే, అంటే వేదిక వద్దకు వెళ్ళడానికి కొన్ని చోట్ల ట్రాఫిక్ కూడా స్తంభించిపోయింది. దీంతో రోడ్ల పక్కనే ఆగి పవన్ కళ్యాణ్కి స్వాగతం పలకడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం చూస్తున్నట్లయితే ఎటు చూసినా జనసంద్రమే కనిపిస్తుంది. మొత్తం అంతా గోదావరి పోటెత్తినట్టుగా ఇప్పుడు ఇక్కడ జన సైనికులు, మెగా అభిమానులు ఈ gamechanger ప్రీ ఈవెంట్లో ప్రీ రిలీజ్కి సంబంధించి సభకు హాజరయ్యారు. మొత్తం అంతా కూడా వేచి నిలబడుతున్నారు. అప్పుడు ఇప్పటికే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, సినీ గేయాలు కూడా మొదలైనవి. మరి కాసేపట్లో ఇక్కడికి ramcharan అలాగే పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. ఇప్పటికే సినీ దర్శకుడు ఏదైతే gamechanger నిర్మాత ఉన్నారో దిల్ రాజు, ఆ సినీ దర్శకుడు ఇక్కడ శంకర్, అలాగే ప్రముఖ సంగీత దర్శకులు తమన్, అలాగే హీరోయిన్లు కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ వేదిక దగ్గర ప్రత్యేకించి కార్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్వాన్లో వారు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడే ఉండి వేదిక మీదకి ఒక అరగంటలో రాబోతున్నారు. 7 గంటల తర్వాత ramcharan పవన్ కళ్యాణ్ వేదిక మీదకి వస్తారని చెప్పి ఇప్పటివరకు ఉన్న సమాచారం. అయితే ramcharan ముందు ప్రత్యేక విమానంలో రాజమండ్రి ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ఆ తర్వాత deputycmpawankalyan ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనబోతున్నారు. ఆయన తర్వాత ప్రత్యేక విమానంలో వచ్చారు. ఆ విధంగా చూసినట్లయితే మొత్తం అంతా కూడా ఈరోజు ఒక పండగ వాతావరణం, ఆ మెగా అభిమానులు, జన సైనికుల్లో ఒక పండగ వాతావరణం ఇక్కడ నెలకొందా అనిపిస్తుంది. ఏదైతే బాబాయ్ అబ్బాయి ఒకవైపు ramcharan, మరోవైపు పవన్ కళ్యాణ్ ఒకే వేదిక మీద రంగస్థలం ఆ సినిమా తర్వాత వీరు ఈ వేదిక మీద మేము చూస్తున్నాం అన్నట్టుగా అభిమానులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చాలా ఉత్సాహంగా కూడా వేదిక వద్దకు తరలిచ్చారు. అయితే ఇక్కడ భద్రత చూసేటప్పటికీ ఇప్పుడు పూర్తిగా ఏదైతే బ్యారికేడ్లు కట్టారో అన్ని నిండిపోని, ఏదైతే కాన్వాయ్ లోపలికి వెళ్ళటానికి ప్రత్యేక బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. అయితే రోడ్ల మీద ఇంకా భారీగా జనం నిలిచిపోయి ఉన్నారు. ఇక్కడ లోపలికి వెళ్ళటానికి కూడా దారి లేని పరిస్థితి ఏర్పడింది. పాసలు జారీ చేసినప్పటికి కూడా చాలా మంది మెగా అభిమానులు, జన సైనికులు కూడా పాసలు లేకపోయినప్పటికి కూడా ఇక్కడ బ్యారికేడ్లోకి వచ్చి కూర్చున్న పరిస్థితి ఉంది. పాసలు జారీ చేసినప్పుడు కూడా పెద్దగా ఉపయోగం లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ ఒక్క ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి కూడా జన సైనికులు, మెగాభిమానులు తరలి వచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా తెలుగు రాష్ట్రాల నుంచే వచ్చారు. అలాగే సినిమా రంగానికి సంబంధించిన చెన్నై, మన తమిళనాడుకి సంబంధించిన సినీ ప్రముఖులు కూడా కొందరు ఇక్కడికి హాజరైన పరిస్థితి ఉంది. వీరందరినీ కూడా ఇప్పుడు ఈ వేదిక మీద సందడి చేయనున్నారు. అయితే ఈ gamechanger సినిమా ఈ నెల 10వ తేదీన రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో రాజమండ్రిలో ఈరోజు ప్రీ రిలీజ్ కార్యక్రమం చేపట్టారు. దీనికి deputycmpawankalyan ముఖ్య అతిథిగా పాల్గొని ఉండడంతో మొత్తం అభిమానుల్లో నూతనోత్సాహం నెలకొని ఈ కార్యక్రమానికి పెద్దగా తరలివచ్చారు. అయితే భద్రతా చర్యల్లో భాగంగా ఇక్కడ దాదాపుగా పోలీసులు 1200 మంది సిబ్బంది ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ప్రత్యేకమైన పోలీసు బలగాలను కూడా ఏర్పాటు చేశారు. 400 మంది పోలీసు అధికారులు మొత్తం పర్యవేక్షణ చేస్తున్నారు. ట్రాఫిక్ను కూడా బొమ్మూరు అంటే లాలా చెరువు నుంచి వేమగిరి వరకు కూడా ట్రాఫిక్ను కూడా పలు చోట్ల డైవర్షన్ చేశారు. అలాగే ఒకవైపుని ఖాళీ ఉంచి వీఐపీలు రాకపోకలకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒకవైపుని ఖాళీ ఉంచి ఒకవైపుని పూర్తిగా ఈ వేదిక దగ్గరికి వెళ్ళడానికి వీలుగా ఈ మార్గాలు ఏర్పాటు చేశారు. ఏదైనా కానీ ఈరోజు మొత్తం ఏదైతే గ్లోబల్ స్టార్ ramcharan నటించిన gamechanger సినిమా ఇక్కడ ప్రీ రిలీజ్ వేడుకలు మాత్రం చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఇంత వేడుక ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా ఏపీలో జరగలేదు. అది ఆంధ్ర రాష్ట్ర విభజన తర్వాత కూడా ఇదే పెద్ద gamechanger సినిమా ఒక ఈవెంట్ అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమాలు ఇక మీదట చాలా ఎక్కువ జరిగే అవకాశం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఎక్కువ కార్యక్రమాలు ఇక్కడే పెట్టాలని చెప్పేసి కూడా ఈ కార్యక్రమంతో సినీ రంగ ప్రముఖులు కూడా ఆలోచిస్తున్నట్టుగా కూడా మనకి నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. ఏదైనా కానీ ఇప్పుడు మొత్తం ఈ gamechanger event తోటి మొత్తం గోదావరి తీరం అంతా కూడా జనసంద్రమైందని చెప్పచ్చు.
Right,
యామిని.
thank you Sriramamurthy.